Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో టేస్టీగా ఉప్మా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ముందుగా కావలసిన పదార్థాలు రెడీ చేసుకొని పక్కకు తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీదకి ఒక కడాయి తీసుకున్నాను. ఇప్పుడు రెండు పావుల నూనె పోస్తున్నాను. ఇప్పుడు కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను. కొన్ని ఆవాలు కూడా వేసుకుంటున్నాను. నాలుగు ఎండిన మిర్చి వేసుకుంటున్నాను. ఐదు పొడుగులో కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఒక కప్పు ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక రెండు మూడు ఎల్లిపాయలు చిన్నగా కట్ చేసుకొని పోసులో వేసుకుంటున్నాను టేస్ట్ కోసం. ఇవన్నీ గోలిన తర్వాత ఒక గుప్పెడన్ని పల్లీలు వేసుకుంటున్నాను. ఇప్పుడు అన్నిటినీ కలుపుతూ వేయించుకోవాలి. రెండు రిక్కల కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇవన్నీ వేగిన తర్వాత ఒక కప్పు రవ్వ తీసుకుంటున్నాను. ఇది హాఫ్ కేజీ రవ్వ అండి. ఈ రవ్వని వేయించేటప్పుడు మంట మాత్రం సిమ్ములోనే ఉండాలి. రవ్వ పోసులో కలిసేలాగా కలుపుకోవాలి. ఇలాగనే ఒక రెండు మూడు నిమిషాలు కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు రవ్వ వేయించిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే పాత్రలోకి నీళ్లు తీసుకోవాలి. నేను ఒక కప్పు రవ్వకి రెండు కప్పుల వాటర్ తీసుకుంటున్నాను. తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో వాటర్ని టేస్ట్ చేసి చూడండి. వాటర్ మసిలేదాకా మూత పెట్టి వదిలేయాలి. ఐదు నిమిషాల తర్వాత ఇప్పుడు చూద్దాము. వాటర్ మసిలిన తర్వాత మంట సిమ్లో పెట్టేసుకొని ఇందాక రెడీ చేసుకున్న రవ్వ మిశ్రమాన్ని ఇప్పుడు ఇందులో పోసుకుంటూ మెల్లగా కలుపుతూ ఉండాలి.
ఉండలు కట్టకుండా ఈవెన్గా కలుపుకోవాలి. మంట సిమ్ములో పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టేయాలి. మూడు నిమిషాల తర్వాత ఇప్పుడు చూద్దాం. సింపుల్గా ఎమ్మీ ఎమ్మీ ఉప్మా రెడీ అయిపోయింది. ఏంటి నచ్చిందా? అయితే మీ ఇంట్లో కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.